ఫ్యూచర్లో సూపర్ బేబీస్ రాబోతున్నాయి అంటున్నారు ఒక కంపెనీ, న్యూక్లియస్ జెనోమిక్స్. ఈ కంపెనీ సిఇఓ కేవలం twenty five year old person Kian Sadeghi అనే పర్సన్. వాళ్ళ ఫ్రెండ్, అతను యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాలో చదివేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చనిపోతే అతను కాలేజ్ డ్రాప్అవుట్ అయిపోయి మరీ నెక్స్ట్ నేను ఈ కంపెనీ ఫౌండ్ చేస్తాను. సో ఎంతో మంది పేరెంట్స్ వాళ్ళకు ఒక ఆశ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు చిరంజీవికి చిరంజీవిలా పుట్టాలి అని చెప్పి, లేదా సానియా మిర్జాకి సానియా మిర్జాలా పుట్టాలి అని చెప్పి, ఇంత హైట్, ఇంత సక్సెస్ఫుల్, ఇంత ఇంటెలిజెంట్. సో ఇవన్నీ ట్రేట్స్ వాళ్ళ most important thing next life లో ఏంటిది బై ప్రోడక్ట్, అంటే వాళ్ళకి పుట్టబోయే నెక్స్ట్ జనరేషన్. సో మీకు పుట్టబోయే బేబీస్ ని మీరు కేవలం థర్టీ థౌసండ్ డాలర్స్ తోటి ఐవీఎఫ్ ప్లస్ అని ఒక ప్రొసీజర్ తోటి మీరు ఎడిట్ చేసుకొని, సో ఒక పుట్టబోయే బేబీకి I colour కావచ్చు, వాళ్ళ ఎంత హైట్ అవ్వాలి, ఎంత ఇంటెలిజెంట్ ఉండాలి, అండ్ వాళ్ళకు వచ్చే డిసీజెస్ ఏ విధంగా తగ్గించాలని ఒక మెయిన్ ఇంటెన్షన్ తోటి కంపెనీ వచ్చేస్తుందంట. సో ఆటిజం, బైపోలార్ డిసార్డర్ లాంటి డిసీజెస్ ఎలాంటివి రాబోతున్నాయో వాటిని ప్రివెంట్ చేయాలి పుట్టబోయే బేబీస్ లో అని ఒక ఉద్దేశం తోటి. ఎందుకంటే హెరిడిటరీ అంటే వాళ్ళ పేరెంట్స్ కున్న డిసీజెస్ వేరే వాళ్ళకి రావద్దు అని చెప్పి ప్రక్రియలో మేము ఇందుకే చేస్తున్నామని చెబుతూ, బట్ మాకు పుట్టబోయే బేబీ ఇంత ఇంటెలిజెంట్ గా ఉండాలి అండ్ ఈ కలర్ లో ఉండాలి, అండ్ వాళ్ళకి ఫ్యూచర్ లో వచ్చే పింపుల్స్, అదే యాక్ని, ఆ పింపుల్స్ కూడా ఎంత రావాలి ఎంత రాకూడదో కూడా ఎడిట్ చేస్తూ, సో ఈ విధంగా అట్ లాస్ట్ ఒక బేబీని ఆప్టిమైజ్ చేసుకుంటూ కస్టమైజ్ చేస్తున్నారు. సో ఫ్యూచర్ లో ఇలాంటి బేబీస్ రాబోతున్నాయి అని చెప్పి ఒక సంచలన వార్త వచ్చేసింది. అండ్ ఇతనికి సిలికాన్ వ్యాలీలో ఇవి ఫండింగ్స్ వచ్చి అండ్ ఈ కంపెనీ ఇప్పుడు దూసుకుపోతూ నెక్స్ట్ వచ్చే బేబీస్ కి మాత్రం ఈ విధంగా అయితే ఎంతో మంది క్రిటిక్స్ ఏమంటున్నారు అంటే, అంటే మీరు ఇప్పుడు ఈ విధంగా ఇలా తెచ్చేసుకుంటున్నారు, ఓకే. సో ఫ్యూచర్ లో ఇక్కడ చూసుకునే కనుక థర్టీ థౌసండ్ డాలర్స్ అంటే ఎవరైతే రిచ్ ఉన్నారో వాళ్ళకి కవల పిల్లలు, అదే ట్విన్స్ కావాలా, లేకుంటే ఇంత అందంగా ఉండాలా, ఈ విధంగా సూపర్ బేబీస్ ఇంత ఇంటెలెక్చువల్ గా ఇంత సొసైటీలో ఒక ఇంటెలిజెన్స్ అనేది బై the time పుట్టాలి, బై the time పెరగాలి, బై the experience. కానీ మీరు ఇలా ఆర్టిఫిషియల్ గా పెట్టేస్తూ ఉంటే, సో రిచ్ ఉన్న వాళ్ళందరూ ఇంకా రిచ్ అవుతూ ఇంత ఇంటెలిజెంట్ అవుతూ ఉంటే మరి పూర్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటిది అని చెప్పి ఎంతోమంది క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇదంతా ఎథికల్లీ రాంగ్ అంటున్నారు చాలా మంది వర్గాలు, మెయిన్ గా ఎంఐటి. సో ఈ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు. అండ్ ఇంకో క్వశ్చన్ ఏమవుతుంది అంటే, ఒకప్పుడు అందాన్ని ఏ విధంగా డిఫైన్ చేశారు అంటే, ఒకప్పుడు boot cut, next pencil cut, దాంతో స్ట్రెయిట్ ఫిట్, నెక్స్ట్ దాని తర్వాత ట్రౌజర్స్ వచ్చాయి, అండ్ ఇది ఇది అయిన తర్వాత ఇప్పుడున్న horse shoe fit and white pants వస్తున్నాయి. సో ఈ విధంగా ఫ్యాషన్ ఇండస్ట్రీ మొత్తం ఒక సర్కిల్లో వెళ్తుంది. సో బేబీ పుట్టేయంగానే మళ్ళీ ఆ బేబీ అందాన్ని డిఫైన్ చేయడానికి వేరే విధంగా అయితే, సో ఇప్పుడు ఏంది ఆ బేబీలో కూడా కస్టమైజేషన్ పెట్టేసుకుంటారు పెరిగిన తర్వాత అని చెప్పి ఎంతో మంది క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇది సూపర్ బేబీ కాన్సెప్ట్, మీకు అర్థమైపోయింది కదా. This known stay tuned T V nine U S A for more updates. Thank you.